చేసి రేపు కడు పేద కుటుంబంలో పుట్టిన ఒక ఆడపిల్ల టాలెంట్ ఉండి మార్కులు వస్తే డాక్టర్ చదవాలనుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ కట్టి గవర్నమెంట్ స్కూల్లో మెడికల్ చదవచ్చు, ఉచితంగానే డాక్టర్ సీట్ తెచ్చుకోవచ్చు. ఈరోజు ఆ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆరోగ్యానికి సంబంధించి, బీసీలకు సంబంధించి, ఎస్సీ, ఎస్సీ బీసీలకి ఈరోజు 45 సంవత్సరాలు నిండిన తర్వాత 18,750 రూపాయలు ఇస్తా ఉన్నారు. డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి 4 సార్లు రుణమాఫీ చేస్తా అన్నారు, 4 సార్లు చేసి చూపించారు. ఈరోజు మన నియోజకవర్గంలోనే చూసుకుంటే, మన విశాఖ ఉత్తర నియోజకవర్గంలో, ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి 25 సంవత్సరాలు అయింది ఒక పెట్టుబడి వచ్చి 10 మందికి ఉద్యోగాలు వచ్చేది వచ్చి. ఈరోజు మన పోర్ట్ క్వార్టర్స్ దగ్గర ఇనార్బిట్ మాల్ అని ఒకటి నిర్మాణం జరుగుతుంది, చాలా మంది తెలుసు కదా. అక్కడ ఓన్లీ అది షాపింగ్ మాల్ ఒకటే కాదు, మన పిల్లలు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళకి 2000 మందికి ఉద్యోగాలు వస్తాయి అక్కడ IT టవర్లో. అది కాకుండా పక్కన మాల్లోని థియేటర్స్లోని 12,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. అంటే 14,000 మందికి, 14,000 నుంచి 15,000 మందికి ఉద్యోగాలు కల్పించే పెట్టుబడుల్ని ఈరోజు మన నియోజకవర్గంలో ఇచ్చారు. అందులో కూడా 75% స్థానికులకి ఇవ్వాలి, లోకల్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి 75%. మళ్ళీ ఇక్కడ బిర్లా జంక్షన్ దగ్గర హైవే పక్కన నిర్మాణం జరుగుతుంది కదా, దాని పేరు ఏఎంసీ మాల్. అందులో 2,500 మందికి ఉద్యోగాలు వస్తాయి. అక్కడ కూడా 8 థియేటర్లు, ఒక్కొక్క ఫ్లోరు 64,000 SFT మాలు. ఎందుకంటే ఈ ఉద్యోగాలన్నీ కూడా ఈ నేను చెప్పిన ఇప్పుడు 15,018 ఉద్యోగాలు మన నియోజకవర్గంలో మనం తీసుకొచ్చి ఈ 4.5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో లోకల్గా అందులో 5,000 మంది మహిళలకు వస్తాయి. ఆ మహిళల్లో కూడా 3,500 మందికి చదువుకున్నా చదువు లేకపోయినా కూడా ఉద్యోగాలు వస్తాయి. ఎందుకు చెప్తున్నానంటే అందులో ప్యాకింగ్ సంబంధించి బట్టలు సర్దే కావచ్చు, లేకపోతే మెటీరియల్ మూవ్ చేసే కావచ్చు. అంటే చదువు లేని మహిళలకు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దయతో మన నియోజకవర్గంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు తీసుకొచ్చే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు మనకు అవకాశం కల్పించింది. ఈరోజు నాపై ఒక పెద్ద మనిషి పోటీ చేస్తా ఉన్నారు.